హాయ్ అండి, welcome to my channel. చూడండి అండి, చేపల కూర చేశాను ఈరోజు. ముక్క గ్రేవీ కూర భలే టేస్టీగా వచ్చింది. ఒక్కసారి ఈ కూర ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చేపల్ని కేజీన్నర తీసుకున్నానండి. శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడుక్కొని శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. మీరైతే నిమ్మకాయ వాటర్ మజ్జిగలో కూడా కడుక్కోవచ్చండి. అప్పుడు శుభ్రంగా వాసన అనేది లేకుండా మంచిగా వస్తాయి ముక్కలు. నేనైతే శుభ్రంగా చేసుకొని పెట్టుకున్నాను. ఎప్పుడైతే మనం చేపల సట్టు తీసుకొని దాంట్లో ముక్కలన్నీ వేసుకొని మొదట అల్లం చిన్నులపాయ ఫ్రెష్గా నూరుకున్న పచ్చిమిరకాయ ఉల్లిపాయ మొత్తం మిక్సీకి వేసుకొని పట్టుకొని ముక్కలకి వేసుకుందామండి. అది ముక్కలకి ఇలా చేసేద్దాం ఒకసారి మసాలా మొత్తం. కొంచెం అయితే పసుపు, కొంచెం పసుపు సరిపోయినంత కలర్గా ఉండడానికి పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ చూసుకొని వేసుకోండి రుచికి సరిపడినంత. అందులోనే మళ్ళీ కొంచెం కారానికి సరిపడినంత కారం. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది చేపల పులుసు. వీటన్నిటిని గరిటెతో తిప్పుకోవాలి కొంచెం సేపు. ఉప్పు కారం పసుపు ముక్కలకు పట్టేలాగా మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా అంతా శుభ్రంగా తిప్పుకోవాలి. చూడండి అలా తిప్పుకోవాలి. చూడండి తిప్పుకున్నాక కొంచెం చూడండి అలా వచ్చేసిద్ది ముక్కలు మొత్తానికి. అంతగా ముక్కలకి చెంచాతో సరిపోవట్లేదు అనుకుంటే చేయి పెట్టి కూడా మన ముక్కలన్నీ కలయి తిప్పుకోవచ్చు. చేయి పెట్టి ముక్కలన్నిటికీ మసాలా ఉప్పు కారం అన్నీ పట్టేలాగా తిప్పుకోవాలి. చూడండి ఇలా తిప్పుకున్న తర్వాత ముక్కలన్నిటికీ లోపల బయట మసాలా అంతా పట్టేలాగా తిప్పుకున్నాక చింతపండు పులుసు ముందుగానే నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకున్నానండి నేను. ఆ పులుసు అంతటిని దీంట్లో పోసేసుకుందాం. పులుపుకు సరిపడినంత పోసుకోండి. అంటే పులుపు తినే వాళ్ళు ఉంటారు, తిన్నోళ్ళు ఉంటారు కాబట్టి చూసుకొని కేజీన్నరకి నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకొని పోసుకోండి. పులుపుగా ఉంటేనే చేపల పులుసు బాగుండిద్దండి. మీకు పులుపుని బట్టి వేసుకోండి.
తొక్కులు పడుకోకుండా నీట్గా పోసుకోండి. మొత్తం ముక్కలంతా మునిగేటట్టుగా పోసుకోండి చింతపండు పులుసు. ఇదైతే ఇటు తయారైపోయిందండి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని ఆ బాండిని మనం పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకుందాం. ముక్కలు మునిగేంత వరకు పోసుకోండి పులుసునైతే. అదిగో చూడండి, ముక్కలన్నీ మునిగిపోయాయి. సూపర్ టేస్టీగా వచ్చిద్ది. మీరు ఒకసారి ట్రై చేయాలి. చుట్టూ ఏదన్నా అంచులకి ఏదన్నా ఉంటే తుడుచుకొని పెట్టుకోండి మొత్తం. ఇప్పుడైతే మూత పెట్టేసి ఉడికినంతవరకు చూసుకొని మళ్ళీ ఇప్పుడు ఒకసారి మూత తీసి ఎలా వచ్చిందో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఉడికొచ్చింది ముక్కలు. అసలు మీరు గెరిటె పెట్టి అయితే అసలు తెప్పొద్దు, ముక్క అంతా చెదిరిపోయిద్ది. రెండు వైపులు మసిగుడ్డతో పెట్టుకొని చుట్టూతో తిప్పుకోవాలి. కళాయిని కదిలిస్తూ ఉంటే అవే ఉడికిపోయిద్ది, మాడుకోకుండా. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, హైలో అసలు వద్దండి. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. చూడండి, పులుసు మొత్తం ఇనికిపోయింది, గ్రేవీకి వచ్చేసిద్ది. ఈ చేపల కూర మీరు తిన్నారంటే ఒక ముక్క కూడా వదిలిపెట్టకుండా తినేస్తారండి. ముక్క అయితే పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే కొంచెం ఉడికిన దాంట్లోకి కొత్తిమీర వేసుకుందాం. ఒక గుప్పెడు కొత్తిమీర జల్లుకుందాం. అసలు భలే టేస్టీగా వచ్చేసిద్దండి. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మీరు ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
చెప్పు. చెప్పు.
చూడండి, ఇంకా ఒక్కసారిగా మనం ముక్కని ఉడికిందో లేదో చూసుకుందాం. ఉప్పు కారం సరిపోయిందో ప్లేట్లో తీసుకొని వేడి వేడి కన్నా చల్లారినాక తింటే చేపల కూర ఎంతో టేస్ట్గా ఉండిద్దండి. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి.